దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నిశ్చయంగా నేను నిన్ను ఆశీర్వదింతును. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిశ్చయంగా నేను నిన్ను ఆశీర్వదింతునని దేవుడు చెప్తున్నారు. మరి ఆయన మనకు అనుగ్రహించే ఆశీర్వాదం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? ఎలా ఉండాలి? తన ప్రజల్ని ప్రభు వారు ఏ విధంగా ఆశీర్వదించారో మనం బైబిల్ గ్రంథంలో చూసాం. కరువు సమయంలో తన బిడ్డలను పోషించిన విధానం, అవమానానికి రెట్టింపు ఘనతనిచ్చిన గొప్ప విధానం మనం చూసాం. మీరు దేవునికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు? రోజులో ఒక్క నిమిషం ప్రార్థన చేసి గబగబా రెండు లైన్లు వాక్యం చదివి నేను దేవునితో సహవాసం చేస్తున్నాను అని అనుకుంటూ ఉన్నారా? దేవుని ఆశీర్వాదం మనం పొందుకోలేకపోవడానికి ప్రధాన కారణం దేవునికి మనకి అడ్డు వస్తున్న పాపాలు, అపవిత్రమైన ప్రవర్తన, నిజాయితీ లేకపోవడం. ఇలాంటి అవలక్షణాలన్నీ పెట్టుకుని నాకు ఆశీర్వాదం రావడం లేదు అనుకోవడం అవివేకం. జ్ఞానం కలిగిన మనం పాపానికి వచ్చే జీతం మరణమని తెలుసుకున్నప్పుడు ఇంకా కన్నెత్తైనా దాని వంక చూడకూడదు. ఎందుకంటే అది మనకి ఇహలోక ఆశీర్వాదాలు దూరం చేస్తుంది, పరలోకానికి దూరం చేస్తుంది, శాశ్వత నరకానికి నడిపిస్తుంది. కాబట్టి దేవుడు మనకి అత్యంత ప్రేమ కలిగి మనకు వివరించిన పది ఆజ్ఞలు పాటించి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అన్న యేసుక్రీస్తు ప్రభువారిని నీవు మనస్ఫూర్తిగా సేవించి ఆయన్ని అంగీకరించినట్లయితే ఇహలోక ఆశీర్వాదాలు కాదు, నీకు శాశ్వతమైన పరలోక రాజ్యాన్ని దేవుడిస్తారు. దేవుడు గొప్పవాడు, శక్తివంతుడు, ఆలోచనకర్త. ఈ సృష్టి ఆయనకు లోబడుతుంది. కానీ ఆయన చేత సృష్టించబడిన మనం దేవునికి లోబడిన వారంగా ఉన్నాం. దేవునికి మీరు విధేయులైతే గాని ఆయన మిమ్మును తన స్వకీయ జనంగా అంగీకరించి మీకు అక్కరగా ఉన్నవన్నీ కూడా మీకు ఇస్తాడు. దేవుడు మనకి ఎంతో కష్టమైన, ఎవరూ చేయలేని వింతైన పరీక్షలు, పనులు ఏమీ చెప్పలేదు. పవిత్రంగా జీవించి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము, ఆయన మోషే ద్వారా అనుగ్రహించిన పది ఆజ్ఞలు పాటించమని చెప్పారు. అవి ఆచరించతగ్గవే, కానీ కష్టతరమైనవి కాదు. మనం మన యొక్క నీతి ఏ విధంగా చూసుకో ఏ విధంగా ఉందో మనం గమనించుకోవాలి. నీతిగా జీవిస్తున్నారా, అన్యాయంగా జీవిస్తున్నారా ఒక్కసారి గమనించుకోండి.
మీ యొక్క నీతి మరణం నుండి కాపాడుతుంది. నీతి న్యాయములు అనుసరించి ఎవరైతే నడుచుకుంటారో వారిని ప్రభు చూస్తాడు. వారికున్న ప్రతి అక్కర్లను కూడా తీరుస్తాడు. ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన బిడ్డలు అయిన మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఈ రంగుల ప్రపంచంలో ప్రతిరోజు ఏదో ఒక పరిస్థితిని బట్టి నువ్వు ఎంత పవిత్రంగా జీవిందాము అని అనుకున్నా ఏదో ఒక సందర్భాన్ని బట్టి తప్పిపోతూ పాపంలో పడిపోతూ ఉంటారు. ప్రభువారు సిలువలో నీకోసం చేసిన త్యాగాన్ని ఒక్కసారి గుర్తు చేసుకో. నీకు పాపం చేయాలన్న ఆలోచన కూడా నీ నుంచి తొలగిపోతుంది. నీవు ఆయన బిడ్డల వలె జీవిస్తావు. అటువంటి కృపని దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మాలో ఉన్న అజ్ఞానాన్ని తీసివేయండి ప్రభా. ఇహలోక ఆశీర్వాదాల కోసం చూస్తున్నాం కానీ శాశ్వతమైన ఆశీర్వాదాల కోసం చూడని విధంగా చాలామంది బిడ్డలు ఉన్నారు ప్రభా. మీ యొక్క నీతిని అనుసరించి నడుచుకుంటే ఇహలోక ఆశీర్వాదాలే కాదు, పరలోక ఆశీర్వాదాలు కూడా మీరు మాకు అనుగ్రహిస్తారన్న సత్యాన్ని ప్రతి ఒక్క బిడ్డ కూడా గుర్తుపెట్టుకుని వారి మనసులో ఉంచుకుని మీ యొక్క వాక్యాన్ని ధ్యానించి మీ మందిరానికి వెళ్ళి ప్రభా మీ యొక్క పరిశుద్ధులతో సహవాసం చేసి విశ్వాసంలోనూ ఆత్మీయతలోను అభివృద్ధి పొందులాగిన మీ కృప మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ఎంతోమంది దుఃఖిస్తూ ఉన్నారు తండ్రి, సొంత ఇంటిని కోల్పోయి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు, అప్పులు పాలయ్యి ప్రభా అనారోగ్యం చేత బాధపడుతూ తండ్రి వైద్యం చేయించుకోవడానికి కూడా సరైన ఆర్థిక స్థితి లేకుండా ఎంతోమంది బిడ్డలు బాధపడుతూ ఉన్నారు నాయన. అటువంటి బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టి స్వస్థపరచండి. మీ యొక్క ఆశ్చర్యకరమైన ఆశీర్వాదాన్ని మీ బిడ్డల మీద అనుగ్రహించండి తండ్రి. మీ ఆశీర్వాదం పొందుకునే ధన్యత మీ బిడ్డలందరికీ అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి కావాల్సిన పవిత్రమైన జీవితాన్ని దయచేయండి. మీ అందు విశ్వాసంలోనూ ఆత్మీయతలోనూ అభివృద్ధి చెందులాగిన దీవించండి. కుడివైపుకి కానీ ఎడమవైపుకి కానీ తొట్టిల్లిపోకుండా మీ కృప చూపించమని, వారు చేసే ప్రతి పనిలోనూ వారికి మీరే తోడుగా ఉండి సహాయం చేయమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.